జై భవాని అందరికీ. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, అమ్మవారి అలంకరణ కోసం ఇవి పాతవన్నీ దండలు నిమ్మకాయలు అన్నీ తీసి కొత్తగా బొట్లెట్టి అవన్నీ దండలు నిమ్మకాయలు అన్నీ ఎక్కేసి అలంకరణ చేస్తుంటాము. మా భవానీలంతా కూడా ప్రతి శుక్రవారము క్లీన్ చేసి అమ్మవారికి అయితే ఇలా పువ్వుల దండలతో నిమ్మకాయలతో అలంకరణ అయితే చేస్తుంటాము. ముందుగా గజమాలను అయితే ఎక్కిస్తాము, తర్వాత నిమ్మకాయల దండలు పెడతాము. అవి తర్వాత ఏమొచ్చి మందార పువ్వులు కావచ్చు, గులాబీ కావచ్చు, అవన్నీ ఫోటో మీద పక్కన కిందన మొత్తం అలంకరణ చేస్తుంటాము. మా సన్నిధానంలో మా భవానీలందరము శుక్రవారం అయితే చాలు చాలా వేగంగా వచ్చి మా పనులు మేము చేసుకుంటాము. ఒకరు వంట సెక్షన్ కావచ్చు, ఒక పూజ సెక్షన్ కావచ్చు. నెక్స్ట్ అక్కడ సాయం చేసిన భవన్లు చూడొచ్చు మీరు. ఆ ధూపం తాలూకా ఇవి గుండ చేయొచ్చు, ఆ కొబ్బరికాయలు ఏమేసి కట్ చేయడం గట్రా, కాయగూరలు కట్ చేయడం గట్రా. ఇదే కాదు, సన్నిధానం ప్రతి ఒక్క పని కూడా మేము ఒక బాధ్యతగా చేస్తుంటాము. ప్రతిసారి ఏ రోజు ఆ రోజు క్లీనింగ్ ఉంటుంది, కానీ శుక్రవారం వచ్చేసి మాత్రం మాకు అదొక స్పెషల్ డే అని చెప్పొచ్చు. శుక్రవారం అయితే మొత్తం పూర్తిగా మొత్తం ఒక్క ఫోటో తప్ప అన్నీ తీసి మళ్ళీ కొత్తగా పెడుతుంటాం మా భవన్లంతా కలిసి. మేము ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో 41 రోజు దీక్ష అయితే చేస్తుంటాము. ఇలా ప్రతి శుక్రవారం కూడా అలంకరణ చాలా పర్ఫెక్ట్గా చేస్తామన్నమాట. ముందుగా సోలం మెయిన్ అమ్మవారికి ఫోటో దగ్గర మాత్రం సోలం కంపల్సరీగా ఉండాలి. అలాగే ప్రతిరోజు కూడా మేము ఒక ఇత్తడి ప్లేట్లో అమ్మవారి విగ్రహము, వినాయకుడి విగ్రహము, శివుడు పార్వతి విగ్రహము, ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టి అభిషేకాలు పూజలు గట్రా చేస్తుంటాం అనమాట. అదే మీకు కనిపిస్తుంది కదా, అదేని. మొత్తానికైతే అలంకరణ అయితే అమ్మవారిని ఫుల్గా అయిపోయింది. ఒక్కసారి మీరు లాంగ్ షాట్లో ఒకసారి చూడొచ్చు. మొత్తం అలంకరణ మొత్తం సెట్ అయిపోయింది. కొద్ది క్షణాల్లో పూజ కూడా మొదలైపోద్ది మాకు అనమాట. పూజ అయ్యే ముందు ఇలా ధూపం వేయడం మా అలవాటు అనమాట.
మళ్ళీ పార్ట్ 4లో మళ్ళీ కలుద్దాం. జై భవానీ.